విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Dhanusu Rasi, Makar Rasi, Kumbha Rasi అలాగే meena rasi వారి గురించి రహస్యాల లోపల ప్రత్యేకంగా నెగటివ్ విషయాల గురించి తెలుసుకోబోతున్నాము. అంటే ఈ రాశుల వారు కనుక ఈ చెడు విషయాలు కనుక వదిలేసినట్లయితే లైఫ్ లోపల ఎలాంటి కష్టమైనా కావచ్చు, ఎంత పెద్దదైనా కావచ్చు, దాన్ని ఎదుర్కోవడానికి వీళ్ళ దగ్గర సామర్థ్యం ఎక్కువగా ఉండి తీరుద్ది. కానీ వాళ్ళు ఏంటంటే ఈ నేను చెప్పబోయే విషయాల గురించి ఎక్కువ పట్టించుకోవడం వల్ల సమస్యలతోటి వీళ్ళు ఎప్పుడు భయపడుతూనే ఉంటుంటారు. అది సమస్య ఏంటి అని వీళ్ళ లోపల ఉన్న నెగటివ్ పాయింట్ ఏంటి అది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే పూర్వం మనం మేషరాశి నుంచి వృశ్చిక రాశి వరకు మనం తెలుసుకోవడం జరిగింది. అందులో ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే వాళ్ళ నిజ జీవితంలో జరిగింది, అది ఉన్నది, వాళ్ళు నమ్మారు కూడా. అలాగే ఇప్పుడు మనం Dhanusu రాశి వారి గురించితో పాటు meena rasi వరకు తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి లోపల మంచి విషయాలు కూడా ఉంటాయి, చెడు విషయాలు కూడా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెడును దూరం చేద్దాం, తర్వాత మంచిని పెంచుకుందాం. ఎందుకంటే మనం ఎలా ఎలా మంచిని పెంచుతుంటామో లోపల చెడును కూడా అది అలాగే పెరుగుతూనే ఉంటుంటది. కాబట్టి మొత్తం చెడును కనుక దూరం చేసినట్లయితే తర్వాత మంచి పెంచుకోగలుగుతాం. కానీ ఒక రియల్ పాయింట్ ఏంటంటే ఏ వ్యక్తి లోపల మొత్తం చెడు పోదు, ఏ వ్యక్తి లోపల మొత్తం మంచి కూడా పోదు. అది సత్యం ఉంది, అలాగే ఉంటది. కానీ మనం ఎంతో కాస్త ప్రవర్తన కోసం, పరివర్తన కోసం ప్రయత్నించినట్లయితే తప్పకుండా అది నెరవేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. సంకల్ప బలం కైనా గొప్పది మిగతా ఏది ఉండదు సార్. మన దగ్గర కనుక సంకల్ప బలం ఉన్నట్లయితే మనం ఏదైనా చేయగలుగుతాం, ఇలాంటి పరిస్థితులను కూడా ఎదుర్కోగలుగుతాం. మన దగ్గర సంకల్ప బలమే సరిగ్గా లేకపోయినట్లయితే మనకి చిన్న చిన్న సమస్యలు కూడా చాలా పెద్దగా అనిపిస్తుంటాయి. కాబట్టి సంకల్పం గట్టిగా ఉండాలి. సంకల్పం బలంగా ఉన్నట్లయితే ఎంత కఠినమైన కఠినమైన పరిస్థితిని కావచ్చు, మనం దాన్ని చాలా ఈజీగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఇప్పుడు మనము Dhanusu రాశి వారి లోపల మైనస్ పాయింట్ ఏదైతే ఉందో అది మనం తెలుసుకోబోతున్నాము. Dhanusu రాశి వారి దగ్గర మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు మొహం పైన మాట్లాడతారు. మొహం పైన మాట్లాడతారు. వీళ్ళ జీవితం లోపల శత్రులు ఎక్కువగా కావడానికి ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అంటే వీళ్ళు ఉన్నది ఉన్నట్టు మొహం పైన మాట్లాడతారు. ఇది అందరికీ నచ్చుద్దా అంటే అందరికీ ఇలా నచ్చదండి. అందరికి అస్సలు నచ్చదు. ఎందుకు అలా నచ్చదంటే ఇప్పుడు సపోజ్ మీకే ఎవరైనా ఇలా మాట్లాడితే మీకు నచ్చదు. ఎందుకంటే మీది అగ్నితత్వ రాశి, ఫైర్ రాశి. మీకు కూడా చాలా తొందరగా కోపం వస్తుంది. ఎందుకంటే మీ దగ్గర అంత ఓపిక కూడా ఎక్కువ ఉండదు. మీ దగ్గర జ్ఞానం ఉంటది కానీ ఓపిక ఎక్కువ ఉండదు. Dhanusu రాశి వారు ఎప్పుడు తెలుసుకోండి, వీళ్ళ దగ్గర జ్ఞానం భయంకరంగా ఉంటది, చాలా ఎక్కువ ఉంటది. కానీ ఓపిక అంత ఎక్కువ ఓపిక ఉండదు. కానీ తొందరగా రియాక్ట్ అవుతుంటారు, తొందరగా కోపం వస్తుంటారు. చేయాల్సింది ఏంటి, వీళ్ళు మొహం పైన మాట్లాడండి, తప్పు కాదు, కానీ చిరునవ్వుతో మాట్లాడండి. ఎలా నవ్వుతూ చెప్పండి. ఒక వ్యక్తికి కనుక ఏదైనా మీకు చెప్పాలని అనిపించినట్లయితే నవ్వుతూ చెప్పండి. అవతల వ్యక్తి ఎలా అర్థం చేసుకోగలుగుతాడో ఆ విధంగా చెప్పండి తప్ప క్యారెక్టర్ లోపల మార్పు చాలా ఇంపార్టెంట్ అండి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. Dhanusu రాశి వారి దగ్గర ప్రత్యేకంగా కావాల్సిన పాయింట్ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. మనిషి చిన్నప్పుడు మాట్లాడడం నేర్చుకున్నాడు, కానీ ఎలా మాట్లాడాలి జీవితం మొత్తం అయిపోయినా కూడా ఇంకా అర్థం అవ్వదు. ఎందుకంటే అది ప్రతి ఒక్క వ్యక్తి స్థాయి వేరే వేరేలా ఉండడం వల్ల అది నేర్చుకునే విధానం కూడా వేరే వేరేలా ఉంటుంటుంది. Dhanusu రాశి వారి జీవితం లోపల సమస్యల నుంచి తగ్గాలంటే ఒకటి ఏంటంటే మౌనంగా ఉండండి. మౌనంగా ఉండండి, మీ పని మీరు చేస్తూ వెళ్ళండి చాలు. మీరు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు చెప్పాల్సిన అవసరం ఎప్పుడు పెట్టుకోకండి. అని ఎక్కువ శాతం ఏంటంటే Dhanusu రాశి వారి దగ్గర చెడు ప్రభావమే ఎక్కువ ఉండే కన్నా మంచి ప్రభావంతో కనుక చూసుకున్నట్లయితే వీళ్ళ మనసు మంచిదే, మొహం పైన మాట్లాడతారు, మనసు మంచిదే. కానీ అవతల వ్యక్తి తొందరగా రియాక్ట్ అవ్వడం వల్ల దాన్ని తీసుకోలేకపోవడం వల్ల కోపం వస్తుంది. ఇది అవతల వ్యక్తికి చాలా ఈజీగా అర్థమవుతుంటుంది. కాబట్టి లైఫ్ లోపల ఎప్పుడు Dhanusu రాశి వారు ఒకటి మౌనంగానే ఎక్కువ పాటించండి. రెండోది అవతల వ్యక్తితో నవ్వుతుంటూ మాట్లాడండి, నవ్వుతూ మాట్లాడండి, నవ్వుతూ మాట్లాడండి. అలా కనుక చూసుకున్నట్లయితే మీ దగ్గర ప్లస్ పాయింట్లు కూడా చాలా చాలా ఉన్నాయి. అవి మనం భవిష్యత్తు లోపల తెలుసుకుందాం. Makar Rasi. Makar రాశి వారి జీవితం లోపల బిగ్ మిస్టేక్ ఏదైనా ఉందా అంటే ప్రతి ఒక్క వ్యక్తిని లేకపోతే అవతల వ్యక్తిని ఫోర్స్ చేస్తుంటారు. ఫోర్స్. మీరు Makar రాశి వారు కనుక ఉన్నట్లయితే లేకపోతే మీ ఫ్రెండ్ లోపల ఎవరైనా Makar రాశి ఉన్నట్లయితే మీకు ఈ విషయం చాలా ఈజీగా అర్థమవుద్ది. ఒక వ్యక్తి చాలన్న తర్వాత చాలు, ఆ వ్యక్తిని ఎప్పుడు ఫోర్స్ చేయకూడదు మనం.
మీరు చాలా విషయాల్లో ఫోర్స్ చేస్తారు. చాలా విషయాల లోపల రకరకాలుగా, అది వ్యక్తిగత జీవితంలో కావచ్చు, బాహ్య జీవితంలో కావచ్చు, ఫ్రెండ్స్ లోపల కావచ్చు, చుట్టాల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఫోర్స్ చాలా చేస్తుంటారు. ఈ ఫోర్స్ వల్ల ఏమవుద్దంటే నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే మీరు చెప్పింది జరగలేదు, తర్వాత మొత్తం ప్రాబ్లం మీ పైన తోసేస్తారు. మొత్తం ప్రాబ్లం మీ పైన తోసేస్తారు. యాక్చువల్లీ మీరు వాళ్ళకి ఒక 10% చెప్పింటారు, తర్వాత మొత్తం 100% మీ పైన వచ్చుద్ది. తర్వాత 100% మొత్తం మీ పైన వచ్చుద్ది. కాబట్టి makar రాశి వారు ఎవరికి ఎక్కువగా ఫోర్స్ అస్సలు చేయకండి. ఫోర్స్ అస్సలు చేయకండి. చేయాలనిపిస్తే మీరు చేయండి తప్ప పక్క వాళ్ళని ఎప్పుడు ఫోర్స్ చేయకండి. అది ఎలాంటి విషయంలోనైనా కావచ్చు. ఫోర్స్ చేస్తే ఏమవుద్దంటే వాళ్ళ దృష్టిలో మీరు చెడు ప్రభావం పడుతుంది. వాళ్ళ దృష్టిలో మీ ప్రభావం చెడుగా ఉంటుంది. మీ క్యారెక్టర్ ఒక రకంగా వాళ్ళ దృష్టిలో చెడుగానే ఉంటుంటుంది. కాబట్టి ఎప్పుడు తెలుసుకోండి, makar రాశి వారు ఫోర్స్ ఎక్కువగా అస్సలు చేయకండి. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే మాట పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాణి ఎప్పుడు జారకండి. వాణి ఎప్పుడు జారకండి. ఎందుకంటే మీరు చాలా ఫాస్ట్గా, చాలా తొందరగా, చాలా ఎక్కువ మాట్లాడుతుంటారు. కాబట్టి వాణి ఎంత జాగ్రత్తగా చూసుకొని మాట్లాడతారో మీరు అంత సంతోషంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. కోపం వచ్చుద్ది, కానీ మనసులోనే పెట్టుకోండి, బయటకి చూపించకండి, బయటకి అస్సలు చూపించకండి. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఫోర్స్. నేను చెప్పింది ఆ వ్యక్తి వినలేదు, ఈ మాట వల్ల మీరు ఫోర్స్ చేస్తుంటారు. ఆ వ్యక్తి మీ మాట వినే వరకు మీరు ఆ వ్యక్తిని ఫోర్స్ చేస్తూనే ఉంటుంటారు. ఇది మానుకోండి, ఇది మంచి విషయం అస్సలు కాదు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇది అనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో ఇది చాలా ప్రమాదకరం అవుతుంది ఈ విషయం గురించి. అలా makar రాశి వారి జీవితం లోపల చాలా ప్లస్ పాయింట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక పాయింట్ ఏంటంటే makar రాశి వారి సమయం వచ్చింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. makar రాశి వారు ఎవరైనా కానివ్వండి, లేకపోతే ఇప్పటి వరకు ఎవరైతే 50 దాటిందో వాళ్ళ వయసు వాళ్ళకి అర్థమవుద్ది. వాళ్ళ జీవితంలో ఒకసారి సమయం ఎలా వచ్చుద్దంటే మొత్తం జీరో అవుద్ది, మొత్తం జీరో అవుద్ది. అంటే వాళ్ళు ఎంత పైకి వెళ్ళారో దానికన్నా కిందికి వెళ్తారు. మొత్తం లైఫ్లో ఒకసారి జీరో అనుభవం చూస్తారు వీళ్ళు. జీరో అనుభవం తప్పకుండా చూస్తారు, మళ్ళీ లేస్తారు. తప్పు కాదు ఏంటంటే లేవరని కాదు, మళ్ళీ లేస్తారు. కానీ లైఫ్ లోపల జీరో వీళ్ళు 100% చూసి తీరుతారు. కుంభరాశి వారు, కుంభరాశి వారి జీవితం లోపల బిగ్ ప్రాబ్లం, బిగ్ మిస్టేక్ ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. నాకు ఈ విషయం పట్ల ఒక స్వామి వివేకానందులు ఒక మాట చెప్పాడు, సింపుల్ లివింగ్ హై థింకింగ్. సాధారణమైన జీవితంలో బ్రతుకు, కానీ ఆలోచన సర్వోత్కృష్టంలో పెట్టుకో. ఆ రకంగా ఉన్నట్లయితే వీళ్ళ లైఫ్ లోపల ప్రాబ్లం ఎంత పెద్ద అవుతున్నా అట్లా చాలా చిన్నది అనిపిస్తుంటాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే తెలుసా, వీళ్ళది ఆలోచన చిన్నది ఉంటుంది, కానీ లివింగ్ చాలా పెద్దది ఉంటుంది. కుంభరాశి వారు మీరు ఎవరినైనా చూడండి, వాళ్ళ దగ్గర ఏదైనా లేకపోయినా పక్క వాళ్ళ దగ్గర కావచ్చు, అక్కడైనా కావచ్చు, ఇక్కడైనా కావచ్చు, తెచ్చి చూపించడానికి నిరంతరం ప్రయత్నం ఉంటుంది. దాన్ని అనుభవించాల్సిన ప్రయత్నం నిరంతరంగా నడుస్తూనే ఉంటుంటుంది. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఇది ఉందని చూపించాల్సిన అవసరం పెట్టుకోకండి.
అస్సలు నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర అది ఉంది, అది నాదే, ఇది మనదే, అది మనదే, ఇలాంటి విషయాలు అస్సలు పెట్టుకోకండి. ఇది కనుక చేసినట్లయితే ఏమవుద్దంటే మీ పని అస్సలు సమయానికి జరగదు. కలియుగం లోపల పెద్ద దోషం ఏదైనా ఉందా అంటే దృష్టి దోషం. ఒక వ్యక్తి చాలా మంచి బాగా అవుతున్నాడంటే మిగతా అందరికి అది అంత బాగా అనిపించదు, కాస్త అసూయ ఎక్కువ అవుతుంటది. దృష్టి దోషం అంటారు దాన్ని, నరదృష్టి అంటుంటాం మనం దాన్ని. కుంభరాశి వారికి అది తొందరగా పట్టుకుంటుంటది. అది ఎక్కువ చూపించకండి, ఏ విషయమైనా కావచ్చు. దుఃఖాన్ని కూడా ఎక్కువ చూపించకండి, సుఖాన్ని కూడా ఎక్కువ చూపించకండి. ఉన్నారా అంటే ఉన్నట్టు ఉండండి, కానీ ఎక్కువ చూపించినట్లయితే చాలా ఇబ్బందులు వస్తుంది, చాలా ఇబ్బందులు వస్తుంటాయి. ప్రెజెంట్ కుంభరాశి వారికి టైం బాగాలేదని కాబట్టి అందరూ కాస్త బాధలో, కాస్త ఓదార్పులో ఉన్నారు అందరూ. కానీ ఒకప్పుడు అందరు ఎలా ఉండే వాళ్ళకి తెలుసు. చాలా చూపించారు వాళ్ళు, చాలా చూపించారు, చాలా చూపించారు. ఏది కూడా ఎక్కువ చూపించకండి. మీరు దానం చేస్తుంది కూడా ఎక్కువ చూపించకండి, మీరు ఖర్చు పెడుతుంది ఎక్కువ చూపించకండి, మీరు సంపాదించుతుంది కూడా ఎక్కువ చూపించకండి. చూపిస్తే ఏమవుతుంది అది తెలుసుకోండి. అది తొందరగా ప్రభావం పడుతుంటది. ఎందుకంటే కుంభరాశి వ్యక్తి ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తి కళ్ళ లోపల తొందరగా అట్రాక్ట్ అవుతుంటారు. ప్రతి ఒక్క వ్యక్తి కళ్ళ లోపల తొందరగా అట్రాక్ట్ అవుతుంటారు. అది చుట్టాల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, శత్రువుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, తొందరగా అట్రాక్ట్ అవుతుంటారు. మీ దగ్గర ఏదైనా ఎక్కువ చూపించకండి. ఒకవేళ చూపించ మీ కుటుంబంలో మీ లోపల మీరు ఫ్యామిలీ ఉన్నట్లయితే సంబరాలు జరుపుకోండి, కానీ 10 మందికి చూపించేలా బ్యాంచ్ బ్యాజు అలాంటి అస్సలు చేయకండి. నెక్స్ట్ రాశి meena rasi. కాలచక్రంలో ఆఖరి రాశి meena rasi. వీళ్ళ లోపల నెగటివ్ ఉందా అంటే తప్పకుండా ఉందండి. ప్రతి ఒక్క వ్యక్తి లోపల మంచి ఎలా ఉందో చెడు కూడా అలాగే ఉంది. లైఫ్ లోపల ఈ తప్పు అస్సలు చేయకండి, నాకు అంత తెలుసు అని అస్సలు చేయకండి. నాకు మొత్తం తెలుసు, నాకు మొత్తం తెలుసు, నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నాకు మొత్తం తెలుసు, ఎలా చేయాలో తెలుసు, మొత్తం తెలుసు, ఈ అలవాటు మానుకోండి, అస్సలు చేయకండి. నిరంతరంగా ఏదైనా ప్రయత్నం నేర్చుకుంటూ ఉండండి, నిరంతరంగా ఏదో తెలుసుకుంటూ ఉండండి, నిరంతరంగా ఏదైనా చేస్తూనే ఉండండి. కాబట్టి నాకు అంత తెలుసు, ఇది ఏదైతే విషయం ఉందో ఇది చాలా ఇబ్బందులతో తోసేస్తుంటది, చాలా ఇబ్బందులు. meena rasi వారు ఇది కన్ఫ్యూజన్ రాశి ఎందుకని చెప్పారు తెలుసా? రెండు చేపలు ఉంటాయి, ఒక చేప పైన వెళ్తుంటే ఒక చేప కిందికి వెళ్తుంటది. దీని లెర్నింగ్, దీని పాయింట్ ఏంటంటే తెలుసా, దీని సింబాల్ నిరంతరంగా ఏదైనా తెలుసుకుంటూ ఉండండి, కానీ నాకు మొత్తం తెలుసు అని అక్కడిని ఆగకండి. ఇప్పుడు ప్రెజెంట్ meena rasi వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ఎవరైతే నాకు మొత్తం తెలుసని అన్నారో వాళ్ళు ఇప్పుడు అనుభవించుతున్నారు. నిరంతరంగా మీరు ఒక విద్యార్థి అయి ఉండి ప్రయత్నం చేస్తుండండి, అప్పుడే మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఏదైనా విద్య నిరంతరంగా సంపాదించుతూ ఉండండి, అప్పుడు మీరు బాగుండగలుగుతారు. అని ఇంకొక పాయింట్ అంటే meena rasi వారి దగ్గర పెంచుకోవాల్సిన విషయం ఏదైనా ఉందా అంటే ఏకాగ్రత. ఏకాగ్రత తప్పకుండా పెంచుకోండి. కాన్సన్ట్రేషన్ నిరంతరంగా మీకు అవసరం. ఎందుకంటే మీ దగ్గర కాన్సన్ట్రేషన్ అస్సలు ఉండదు.
చాలా తొందరగా కావాలనుకుంటారు. ఏదైనా కానివ్వండి, తొందరగా కావాలనుకుంటారు, ఫాస్ట్గా కావాలనుకుంటుంటారు. ఇది తప్పు. అలా ఎప్పుడు జరగదు తొందరగా. ఏది తొందరగా జరగదు, టైం పడుతుంది, పేషెన్స్ చాలా అవసరం. అందుకే meena rasi వారికి ఏనాటి శని ప్రభావం, శని వెళ్తూ వెళ్తూ అన్నీ తీసుకునే వెళ్తుంటాడు. meena rasi వారు ఎవరైనా చూడండి, ఇంతవరకు ఎవరైతే ఏనాటి శని ప్రభావం మొత్తం చూసారో వాళ్ళకు తెలుసు ఏనాటి శని ప్రభావం ఎంత భయంకరంగా ఉంటుంటుంది. కాబట్టి వీళ్ళు పెంచుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ దగ్గర ఒక విద్య నిరంతరంగా నేర్చుతుండండి. ఈ విద్య అయిపోయింది, ఇంకో విద్య నేర్చుకుంటుండండి, ఈ తర్వాత ఇంకోటి. మన సనాతన ధర్మశాస్త్రం లోపల, వాగ్మయం లోపల చాలా చాలా ఉన్నాయి నేర్చుకోవడానికి, చాలా ఉన్నాయి, అన్ని నేర్చుకోండి. ఏదో 4 పుస్తకాలు చదువుకొని మొత్తం నాకు తెలుసు, నాకంతా వచ్చు, ఇది మానుకోండి. ఎందుకంటే జాబ్ లోపల చాలా మంది సమస్యలు ఇలాంటి టైంకి ఫేస్ చేస్తుంటారు. చాలా మంది చూసాను meena rasi వారిని, ఇంటర్వ్యూకి వెళ్తుంటారు, అయిన టైంకి ఏంటి విషయం గుర్తు రాదు, మొత్తం మర్చిపోతారు, అసలేం గుర్తు రాదు. నేను చాలా మంది చూసాను meena rasi వారిని, ఆన్ టైంకి మొత్తం మర్చిపోతారు, అసలేం గుర్తు రాదు. ఎందుకు అలా అవుద్దంటే నాకు తెలుసు ఈ భావన ఏదైతే ఉందో ఇది లోపల గుడి కట్టి ఉంటుంది వీళ్ళకి, అయిన టైం లోపల ఏది గుర్తు అస్సలు రాదు. ఈ విషయాలు కనుక మనం అనుకున్నట్లయితే లైఫ్ లోపల సమస్యలు ఎంత పెద్దనా కావచ్చు, చాలా చిన్నగా మీకు కనబడుతుంటే. ఒక వ్యక్తి ఏదైనా పనిలో బిజీ అయినట్లయితే మిగతా పని ఆ వ్యక్తికి ఎప్పుడు డిస్టర్బెన్స్ అస్సలు చేయదు. శ్రీమాత్రే నమః.